అద్దంకి మండలంలోనే బొమ్మనంపాడు గ్రామంలో వెంచేసి ఉన్న లక్ష్మీనారాయణ స్వామి వారి దేవస్థానంలో ద్వితీయ పురస్కరణ కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా శుక్రవారం స్వామివారికి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శుక్రవారం ఉదయం ఏకువజామునే స్వామివారి నిజరూప దర్శనం భక్తులకు కల్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. ఈ కార్యక్రమంలో శ్రీమన్ భగవతులు శ్రీమంత్ కుమారాచార్యులు బ్రహ్మోత్సవంలో జరుగుతున్నవి.
ఓం ధాతాపాత్రణాం భువనస్య యస్పతరదేవగం సవితారమహిమాదిశాహం కన్యాదానయోగ్యతాఫలసిద్ధ్యర్థం గోభూహిరణ్యసాలగ్రామదానాని తుభ్యమహం సంప్రదతే నమః. గోవింద చెప్పండి. కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణైః యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా. కన్యాదాన యోగ్యతా ఫలసిద్ధ్యర్థం గోభూహిరణ్యసాలగ్రామదానాని తుభ్యమహం సంప్రదతే నమః. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ దైవబలం తదేవ లక్ష్మీపదే తే శివం స్మరామి. సావధాన శుభమహో
నెక్స్ట్ ఒక్కొక్కరు రాండి.
మోదానందః ముష్కయోర్నిహితస్తవః తృప్తేవ కామస్య తృప్యాని దక్షిణానాం ప్రతిగృహే మనస సమాకూతిం వాచ సత్యవధీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రేష్ఠయతాం మయి యశో మే కామః సమృద్ధ్యతాం. ఆయన తలంబ్రాల పాట వాయించయ్యా. అమ్మా, ఎవరన్నా తలంబ్రాల పాట పాడేవాళ్ళు ఉన్నారా? పిడికిట తలంబ్రాల పెళ్ళి.
మాంగళ్యం తంతునామేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్వంజీవ శరదాం శతం. మాంగళ్యం తంతునామేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్వంజీవ శరదాం శతం. మాంగళ్యం తంతునామేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్వంజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్య ముహూర్తో అస్తు నిశ్చితమస్తు. గోవింద గోవింద గోవింద. మాంగళ్యధారణ ముహూర్తస్య ముహూర్తో అస్తు. సుప్రతిష్ఠితమస్తు.
సంవత్సరం చేస్తారా కళ్యాణం?
శ్రీనివాస పరమందవర్ణః శ్రీనివాస కులదేవతోనః శ్రీనివాస పరమాగవర్ణః ప్రాప్తే భాగ్యలక్ష్మీ సర్వదాధారలక్ష్మీ మార్తండే వీరలక్ష్మీ వేదకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే సౌర్యలక్ష్మీ లక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ సర్వదాం రాజ్యలక్ష్మీ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావేదాత్సోభామానం మహీయతే. నవో నవో భవతి జాయమానోన్నాయేతరుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాధ్యాయంతి చంద్రమాశ్చరతి దీర్ఘమాయుః.
జై శ్రీమన్నారాయణ. మన బొమ్మనంపాడు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క దివ్యాలయంలో స్వామివారి యొక్క ద్వితీయ పుష్కరోత్సవ మహాయాగంలో భాగంగా ఈరోజు నాలుగవ రోజు దివ్యమంగళ రూపుడైనటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క ఉభయ దేవేరులతో శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క శాంతి కళ్యాణం వైభవంగా జరిగింది. కావున రేపు ఉదయం స్వామివారికి జరిగేటటువంటి వసంతోత్సవం శ్రీచక్ర స్నానంలో అందరూ పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.